సిరోల్ మండలం తాళ్ల సంకీస గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం మరియు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్రు నాయక్. ఆ తర్వాత సి కొత్తూరు అలాగే తాళ్ల సంకీస గ్రామానికి బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచులు, గ్రామ ప్రజలు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ సమక్షంలో జాయిన్ అయ్యారు.
దానికి ఏ విధంగా ముందుకు వెళ్తే ప్రజలకు సమస్యలు ఇబ్బందులు కలగకుండా ఉంటుందనే ఆలోచనలో ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. తప్పకుండా ప్రజలు పేద బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడేది కాంగ్రెస్ పార్టీ. ఇక బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ ఒక దళితుడైతే ఇక ఆయన పరమ దళితుడు. పేదోళ్ళ మీద జిఎస్టీలు వేసి, జిఎస్టీ ప్రతి వస్తువు మీద జిఎస్టీ వేసి మన దగ్గర డబ్బులు వసూలు చేసి ఆదానికి అంబానికి వాళ్ళ కట్టబెడుతుంటాడు. ఇరవై ఆరు లక్షల కోట్లు ఇరవై ఆరు లక్షల కోట్లు ఈయన ఏడు లక్షల కోట్లు అప్పు అప్పు చేస్తే ఆయన ఇరవై ఆరు లక్షల కోట్లు పెద్ద పెద్ద బడాబాబులకు రుణాలు మాఫీ చేస్తాడు. ఆయన తినే తిండి సంవత్సరానికి రెండు వందల కోట్లు మోడీ తినే తిండికి. ఇక ఆయన తినే ఆయన తిరిగే తిరుగుడికి సంవత్సరానికి మూడు వేల కోట్లు. మూడు వేల కోట్లు అంటే దాదాపు ఒక మూడు వేల ఇండ్లు కట్టుకోవచ్చు. ఏడు మూడు వేలు మూడు వేల కోట్లకు రాష్ట్రం మొత్తం ఇల్లు కట్టొచ్చేమో. ఆయన తినే తిండికి మన నియోజకవర్గం అంతా ఇల్లు ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి అన్నలారా, రాముని పేరుతోని.